ప్రతి మృగశిర కార్తికి మనకైతే చేపల రేట్లు అయితే బాగా పెరుగుతాయి. సో 10 రూపాయలు 20 రూపాయలు పెంచుతారు ఆ సంవత్సరం ఇంక్రిమెంట్ అన్నమాట దానికి. ఆ తర్వాత నుంచి ఇంక అదే కొనసాగుతూ ఉంటుంది. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో వస్తున్న ఆచారం. అసలు మృగశిర కార్తీకి చేపలు ఎందుకు తినాలి అనే దాని మీద ఇప్పుడు చర్చించుకుందాము. తెలుగు రాష్ట్రాల్లో దశాబ్దాల కాలం నుంచి కొనసాగుతున్న ఆరోగ్య సంప్రదాయం అని చెప్పవచ్చు ఇది. ఆ ఆచారం వెనుక శాస్త్రీయ మరియు సాంస్కృతిక కారణాలు అయితే చాలా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కాలంలో ఏదైతే ఇది వర్షాకాలానికి నాంది పలికే సమయం అన్నమాట మృగశిర కార్తె అనేది. ఈ కాలంలో నైరుతి ఋతుపవనాలు ప్రవేశిస్తాయి, వాతావరణం చల్లబడుతుంది మరియు తేమ పెరుగుతుంది. ఈ మార్పుల వల్ల శరీరంలో కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఎందుకంటే మనం ఎండాకాలం నుంచి చలికాలం అంటే కొంచెం కొంచెం టెంపరేచర్ తక్కువ ఉన్న కాలానికి వెళ్తున్నాం కాబట్టి మన బాడీ అంత ఈజీగా తట్టుకోలేకపోవచ్చు. ఈ మార్పుల వల్ల శరీరంలో కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే తలెత్తుతాయి. సో ముఖ్యంగా జలుబు, దగ్గు, ఉబ్బసం మరియు శ్వాసకోశ సంబంధిత వ్యాధులు అయితే కొంచెం ఎక్కువ అవుతాయి. చేపలు తినడం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అదే కాకుండా అది సడన్ చేంజ్ ఇన్ టెంపరేచర్ని మన బాడీలో మారకుండా చేస్తుంది. అంటే I mean it's acts like a capacitor అనమాట. సడన్ చేంజ్ ఇన్ వోల్టేజ్ని ఆపి స్టడీ స్టేట్ వోల్టేజ్ ఎలాగైతే పంపిస్తుందో సడన్ చేంజ్ ఇన్ టెంపరేచర్ని ఆపి స్టడీ స్టేట్ ఇన్ టెంపరేచర్లా. చేపలు పోషకాలు గాని అని చెప్పొచ్చు. వీటిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, ప్రోటీన్లు, విటమిన్ డి, అయోడిన్, ఐరన్ మరియు జింక్ వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. సో ఈ పోషకాల వలన ఒమేగా 3 వలన అయితే fatty acids, omega 3 fatty acids వలన గుండె జబ్బులు ప్రమాదాలను అయితే తగ్గిస్తాయి. ఎముకలను అంటే విటమిన్ డి మరియు కాల్షియం ఎముకలను బలోపేతం చేస్తుంది. విటమిన్ ఏ అంటే ప్రోటీన్స్, ఇందులో ఉన్న ప్రోటీన్స్ వలన చేపలు కంటి చూపుని మెరుగుపరుస్తాయి. చేపల కంటి చూపుని కాదు, మన కంటి చూపుని. చేపలు ఆల్రెడీ చచ్చిపోయాయి కదా, ఇంకా ఆ కంటి చూపుని మెరుగుపరుస్తాయి. కానీ జింక్ మరియు అయోడిన్ శరీర రోగనిరోధక శక్తిని వ్యవస్థని అయితే బలపరుస్తుంది అన్నమాట. సో ఆస్తమా రోగులకు అందుకే చేపల ప్రసాదం వేస్తారు ఈ కాలం ఇప్పుడే, ఈ మృగశిర కార్తీ 2 రోజులు. జనరల్గా మనకి మత్స్యకారులు అయితే రోజు వాళ్ళ ఇంట్లో చేపలు ఉంటాయి కాబట్టి వారానికి 2 సార్లు 3 సార్లు వాళ్ళకి పెద్ద ప్రాబ్లం ఉండదు. కాకపోతే మిగిలిన వాళ్ళు అయితే కంపల్సరీగా నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు కంపల్సరీగా చేపలు తినాలి. వెజిటేరియన్ తినేవాళ్ళు కూడా ఈ కాలంలో పిల్లలకి కూడా చేపలు అలవాటు చేయడం మొదలు పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితులు కానీ ఇవి కానీ అంత మంచివి కాదు. చేపలు కొంచెం నాన్ వెజ్లో ఎక్స్ట్రా పోర్షన్ అనమాట. వీటిని నీటి పువ్వులుగా మీరు పరిగణించి, అంటే వాటర్ ఫ్లవర్స్ ఎలాగైతే మన వాటర్ ఫ్లవర్స్గా పరిగణించి దీన్ని వెజ్గా పరిగణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఇంకోటి ఏంటంటే ఇలాగ మనం ఫ్రై పెట్టుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, ఇగురు పెట్టుకోవచ్చు. అసలు ఎన్నో రకాల చేపలు ఉంటాయి. చేపల్లో ఉండే రకాలు ఏ నాన్ వెజిటేరియన్లోనే ఉండవు. అన్ని రకాలు చేసుకోవచ్చు. ఎన్ని చేపలు ఉంటాయి, ఎన్ని రకాల చేపలు ఉంటాయి. సో మనకు అందుకే ఫిష్ అనేది బోర్ కొట్టదు. చక్కగా మీరు వంకాయో బెండకాయో ఏదో ఒకటి వేసుకొని పులుసు చేసుకోండి, ఫ్రై చేసుకోండి, సాఫ్ట్ ఫ్రై చేసుకోండి, క్రిస్పీ ఫ్రై చేసుకోండి. మొత్తానికైతే చేపలు తినండి ఫ్రెండ్స్.